అర్ధరాత్రి మేడ్చల్ జిల్లాలో టీవీ నైన్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. రహస్యంగా మూగజీవాల రక్త సేకరణ చేస్తున్న ముఠా గుట్టు రట్టయింది. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో సత్యనారాయణ కాలనీలో గొర్రెలు మేకల నుంచి రక్తం సేకరిస్తుంది ఒక ముఠా. సోను మటన్ షాప్ లో గుట్టు చప్పుడు కాకుండా మూగజీవాల రక్తాన్ని సేకరిస్తున్నారు. మటన్ షాప్ లో రక్తం సేకరించి బయటకు తరలిస్తున్నారు నిర్వాహకులు. ఆ నిర్వాహకుల్ని టీవీ నైన్ సాయంతో కీసర పోలీసులు అరెస్ట్ చేశారు. మటన్ షాప్ యజమాని సోను, నకిలీ వెటర్నరీ డాక్టర్ సంజయ్లను అదుపులోకి తీసుకున్నారు. దాదాపు నూట ఎనభై రక్తపు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఓ ప్లంబర్ ఏకంగా వెటర్నరీ డాక్టర్ అవతారం ఎత్తాడు. రాత్రిపూట గొర్రెలు మేకల నుంచి లీటర్ల కొద్దీ రక్తం తీస్తూ మూగజీవాలకు నరకం చూపిస్తున్నాడు. ఏడాది కాలంగా ఈ దందా సాగుతున్నట్లు తెలుస్తోంది. అనుమతులు లేకుండా లీటర్ల కొద్దీ రక్తాన్ని సేకరించి లీటర్ రక్తం ఐదు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు. ప్రతి ఆదివారం కీసర పరిసర ప్రాంతాల్లో మటన్ షాప్లకు మటన్ సప్లై చేస్తూ ఉంటారు. ఉదయం చంపే గొర్రెలు మేకలకు రాత్రిళ్ళు రక్తం తీసి బతికుండగా మూగజీవాలకు నరకం చూపిస్తున్నారు. మూగజీవాల నుంచి తీసిన రక్తపు ప్యాకెట్లపై హ్యూమన్ బ్లడ్ అని ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ బ్లడ్ ఎక్కడకు వెళ్తుంది అనే దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెట్వర్క్ కి సంబంధించి పోలీసులు కూపీలాగుతున్నారు.
ఈ బ్లడ్ సప్లై సీ బ్లడ్
ఏం బ్లడ్ సప్లై అక్కడ? అక్కడ సీ బ్లడ్ అంటే మనుషులదా, పందులదా, గొర్రెలదా, మేకలదా?
ఏం లేదు, మనుషులది కాదు, ఓన్లీ మేకలది గొర్రెలది.
మేకలు గొర్రెలు తీసుకునేది ఉందా? రైట్ ఉందా?
రైట్ అంటే ఈ కంపెనీలు చాలా ఉన్నాయి సార్. అట్లా ఒకదానికి ఒక బ్యాగ్ తీస్తాం.
ఎన్ని తీస్తావు ఒకదానికి? ఒక బ్యాగ్ తీస్తావు.
ఎప్పుడు వచ్చేదంటే అప్పుడే తీస్తాం. అంటే సండే బల్క్గా వస్తారు కాబట్టి సండే మాత్రమే పెడతాం.
ఎక్కువ
మిగతా టైంలో ఏదైనా ఆర్డర్ వచ్చింది, పెళ్ళిళ్ళ ఆర్డర్ వచ్చింది, అట్లాంటివి ఏమైనా ఉంటే తీస్తాం మేకలు.
తీస్తారు. ఒక మేకకు రెండు తీసినావు, దీనికి రెండు తీసినావు, దీనికి అట్లా ఎన్ని మేకలు తీసినావు ఇవాళ?
అవును సార్. ఇది ఒకటే తీసాం. ఇవాళ పదహారు మేకలు తీసాం సార్.
పదహారు మేకలకు. పదహారు మేకలకు ఎన్ని ఎన్ని తీసినావు ఇవి మొత్తం?
పదహారు పదహారు పెద్ద మేకలు అవి.
ఇంకెక్కువ తీయొచ్చు కదా నువ్వు.
అంటే ఎక్కువ తీస్తే బ్లడ్ క్వాలిటీ ఇది రాదు సార్, దాంట్లో హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది.
ఇప్పుడు మరి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఇన్ని ఉన్నాయి కదా, అవి ఎప్పుడు తీసినావు?
అవి చాలా రోజులు సార్. అంటే ఇప్పుడు కంపెనీలో బయట క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ నుండి హాలిడేస్ ఉన్నాయి కంపెనీస్ బయట, అందుకని స్టోరేజ్ ఎక్కువైంది సార్.
అట్లా స్టోరేజ్ అయితే బ్లడ్ ఖరాబ్ కదా?
థర్టీ డేస్ వరకు ఖరాబ్ కాదు సార్.
థర్టీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలా? అలా ఏమైనా కెమికల్ లేదు ఇందులో?
దీంట్లో యాంటీకోగులెంట్ ఉంటుంది సార్, బ్యాగ్లో బ్యాగ్లో ఉంటుంది సార్.
అదే అంటున్నాను, దాంట్లో లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడా పౌడరా
యాంటీకోగులెంట్ లిక్విడ్ ఉంటుంది సార్.
దాంట్లో?
లిక్విడ్ కోగులెంట్ అంటారు.
ఏంటి ఎన్నాళ్ళ వరకు ఉంటుంది మనం ప్రిజర్వేషన్ బ్లడ్
ఇట్లా ఇట్లా అంటే మన బ్లడ్ తీసి పెడితే థర్టీ డేస్ వరకు దీన్ని లైఫ్ స్పాన్ ఉంటుంది సార్.
ఉంటుంది?